Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
వాళ్ళ సమస్య పెద్ద సమస్య కాబట్టి బాగానే ఉంటుంది. పేదలకి, విద్యార్థులు కానీ ఏదన్నా డబ్బు రూపంగా, రాజకీయ పరంగా కాకపోయినా డబ్బు రూపంగా కానీ సహాయం చేసే దాంట్లో మంచి మనసున్న వాళ్ళు, ఇబ్బంది లేదు. అందువల్ల ప్రశాంతమ్మకి ఏం ఇబ్బంది లేదు. కోవూరు నియోజకవర్గంలో ఏ మార్పు మంచి ఏదైనా చేయగలదని నమ్మకం ఉంది అందరికీ.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉందంటారు?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎందుకంటే వాళ్ళు సేవా కార్యక్రమాలు చాలా చేస్తుంటారు. ప్రతి గ్రామంలో కానీ నీళ్లు లేవు కానీ గ్రామాల్లో నీళ్లు లేకపోయినా వాళ్ళు సొంత డబ్బులతో ఎన్నో అభివృద్ధి చేశారు. ఆమె వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గంలో చైతన్యం వచ్చింది. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలా, పది మందికి ఉపయోగపడాలని జనాలు కోరుకుంటున్నారు. అందుకని ఆమె తప్పక విజయం సాధిస్తుంది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతోంది?
బాగుందమ్మా.
ఓకే అండి. నియోజకవర్గంలో టీడీపీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
తెలుగుదేశం గాలి ఎక్కువ తోలుతుంది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి మేడం ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగానే ఉంటుంది, మంచి మెజార్టీ గెలుస్తుంది కూడా.
ఓకే అండి, thank you. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉందంటారు?
అవును, వాళ్ళ ప్రభావం బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళ రాజకీయం రావాలని మేము కోరుకుంటున్నాం. ఆటో యూనియన్ తరఫున కూడా మేమే కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క సమస్య కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిపి గెలిపించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా కూడా అతనే రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వైసీపీ అనేది అన్యాయం చేసి మాకు రాజకీయ పరంగా మాకు ఆటో వాళ్ళంతా మోసం చేశారు ఆ విధంగా చెప్పి. కానీ ఈ ఈ ప్రభుత్వంలో టీడీపీని గెలుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫున మేము అందరికీ ఒక సొల్యూషన్గా చెప్తున్నాము.
ఓకే
ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నాం. ప్రతి ఒక్క సోదరులకి, అక్కలకి, చెల్లెళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఈ టీడీపీని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా ఇన్నోవేటివ్గా ప్రతి ఒక్కరిని ఆదరించే విధంగా చేయాలని చెప్పి మేము కోరుకున్నాం.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి మేడం ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ఏముండదమ్మా, ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు. ఆరు సార్లు శాసనసభ్యుడు, నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రజల్లో అతనికే మంచిది ఉంది, పార్టీ కాదు, ప్రజల్లో అతనికే మంచిది ఉంది, నాకు తెలిసి ఒపీనియన్.
ఓకే అండి, thank you. Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉందంటారు?
అవును మేడం, బాగానే ఉంది. ప్రస్తుతానికి వచ్చే కొత్త ప్రభుత్వం కదా, ఇది బాగుండొచ్చు అని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు దాకా ఈ జగన్ ప్రభుత్వంతో చాలా మంది రిస్క్ పడిపోయి ఉంటారు. ఏంటంటే ఈ పథకాలు పథకాల మీద వచ్చి పథకాల మీదే పెట్టుకుంటున్నారు కానీ ఒక ని ఒక నిరుద్యోగ ఉద్యోగాలు లేవు, ఒక సామాన్యుడికి లోన్ లేవు. ఈ పథకాల మీదే బతుకుతా ఉన్నారు కానీ జనాభా ఇంక వేరే ఉపయోగం అనేది ఏమి లేదు. ఈమె ఏమన్నా వస్తే కొత్తగా ఏమన్నా చేస్తుందని అందరూ సంతోషపడుతున్నాం. అది కాక కొత్త మనిషి మన నియోజకవర్గంకి ఏమన్నా ఉపయోగాలు చేస్తుందని మేము కూడా అనుకుంటున్నాము. కంపల్సరీగా రావాలని కూడా కోరుకో కోరుకుంటున్నాం.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉందంటారు?
టీడీపీ గురించి మాట్లాడడం కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏంటంటే వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రజలకు సేవ చేస్తూ వస్తున్నారమ్మా. ఆ ప్రభావం చాలా గట్టిగా ఉంటుంది.
ఓకే అండి. నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
చెప్పలేమమ్మా. ఈ ఊర్లో కోవూరులో మటుకు కాంగ్రెస్ వస్తుంది.
ఓకే అండి.
కాంగ్రెస్ గెలుపు, ఎవరు నిలబడినా పర్వాలేదు, కాంగ్రెస్ వచ్చేస్తుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
It will always be good. ఎందుకంటే ఆమె కొత్త క్యాండిడేట్ గా నిలబడుతున్నారు. ఆల్రెడీ జగన్ మీద చాలా మందికి చాలా ఇది వచ్చేసింది. ఈమె వచ్చిందంటే కోవూరు నియోజకవర్గానికి అంత బాగా చేస్తుందని ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే క్రౌడ్ వాళ్ళ ఇళ్ళకి పోవడం, ఆమెతో చేరడం, వేరే పార్టీ వాళ్ళందరూ పోయి చేరడం, నిజంగా ఒక కొత్త ఇది ఏర్పడుతుందని చెప్తున్నాను, ఆలోచిస్తున్నాం. జనాలు కూడా మార్పు వచ్చేసింది అందరికి. ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు, కొత్త ప్రభుత్వం వస్తుంది, మా సపోర్ట్ వాళ్ళకే. Thank you.
Okay అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంది అంటారు?
బాగుంది, ఆమె గెలుస్తుంది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంది అంటారు?
ఇక్కడ టీడీపీ బాగుందమ్మా, మొత్తం మీద టీడీపీ బాగుంది. కానీ ఎట్లా అవుతుందో చెప్పలేము. టీడీపీ ఎక్కువ.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ఈసారి పక్క మెజారిటీతో గెలుస్తారు మేడం, అందరికీ నమ్మకం ఉంది. కొత్త అభ్యర్థి ఒకసారి చూడాలి. ఈసారి జనసేన, తెలుగుదేశం అన్ని కలిసి ఉన్నాయి కాబట్టి కూటమిగా ఈసారి కొత్తగా మేము కూడా అనుకుంటున్నాం, ఆశిస్తా ఉన్నాం ఈసారి బాగా జరుగుతుంది, రాష్ట్రానికి మంచి ప్రయోజనాలు ఉంటాయనేసి అందరు ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం రాష్ట్రం తరఫున.
అయ్యో, okay thank you.
okay madam,
Kovur నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే వాళ్ళు కోవూరుకి కొత్త మేడం, మనకైతే తెలీదు. అదే దినేష్ రెడ్డి కానీ పోలంరెడ్డి కొడుకు కానీ అయితే కొట్టచ్చు, అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు పాత వాళ్ళు. అది పోలంరెడ్డి గారు అంటే అందరికి అభిమానం ఇక్కడ కోవూరులో. ప్రసన్న కుమార్ రెడ్డికి ఎంత అభిమానం ఉందో పోలంరెడ్డికి అంతే అభిమానం ఉంది.
అది పోటాపోటీ బాగుంటది ఈసారి. ఇప్పుడు ఆ వేమిరెడ్డి వాళ్ళు అంటే కోవూరు తెలియదు వాళ్ళు ఎవరికి, కాకపోతే గట్టి పోటీ చేస్తే చెప్పలేం వాళ్ళది.
మన కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
వాళ్ళు వాళ్ళు ఏంటంటే తొలి పరిచయం కాబట్టి వాళ్ళ గురించి మాకు ఏమైతే తెలియదు ఇంతవరకు. మాకేంటంటే పోలంరెడ్డి గారు ఉన్నారు టీడీపీ తరఫున, వాళ్ళు ఏదో మనకు అనుకూలంగానే ఉన్నారు. ఇప్పుడు వచ్చే మా ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళని కూడా గెలిపించుకోవాలనే ఉత్సాహం మీద ఉన్నాము. తర్వాత ఏంటంటే వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో మేము చెప్పలేము కదా. తర్వాత తర్వాత వాళ్ళు చేసే పనులను బట్టి తర్వాత నెక్స్ట్ కూడా వాళ్ళకే అవకాశం ఉంటుంది.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి మేడం ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంది, వస్తారు. టీడీపీ వస్తుంది, టీడీపీ జగన్ కొద్దిగా డౌన్ లో ఉంటుంది, జగన్ టీడీపీ వస్తుంది, తెలుగుదేశం చంద్రశేఖర్ చంద్రబాబు నాయుడు పార్టీ టీడీపీ పార్టీ, చంద్రబాబు నాయుడు టీడీపీ. అదే ఆయన రావాలా, ఆయన రావాలా, మంచిది, ఆయన వస్తాడు.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
టీడీపీ వస్తుంది మేడం, మన కోవూరు జిల్లా వారికి, కోవూరు నియోజకవర్గానికి వరకు టీడీపీ వస్తుంది మనకి, ఇంకా బయట వాళ్ళకి ఒకటి.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
మా ఈసారి ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గెలవచ్చు కంపల్సరీ, అది అధిక మెజారిటీతో గెలవచ్చు, ఆయన ఆమెకు తిరుగులేదు ఇంకా.
ఓకే అండి.
ప్రజలంతా కోరు మామూలుగా కోవూరు నియోజకవర్గ ప్రజలు కూడా ప్రశాంత్ రెడ్డినే గెలిపించాలని అందరూ కోరుకుంటున్నారు కూడా. ఇప్పటికే టీడీపీ మంచి రేంజ్ లో ఉందని అందరూ కూడా నియోజకవర్గ ప్రజలు.
Okay uncle,
okay, తప్పకుండా గెలుస్తుంది మేడం.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రభావం అంటే ఆల్రెడీ టీడీపీ అనే చెప్పొచ్చు కోవూరు నియోజకవర్గం అయితే. కాకపోతే దినేష్ రెడ్డి ఉన్న రోజులు అది వన్ సైడ్గా అయిపోయింది వారు. కానీ ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి వచ్చారు కదా, వాళ్ళు ఆల్మోస్ట్ సగం తెలియదు మామూలుగా, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నారు వృద్ధిలోకి. సో అందరికీ తెలిస్తే ఇంకా పక్కా టీడీపీ రావచ్చు అని అనుకుంటున్నాను.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంది అంటారు?
ఏ ఉండదు, మార్పే ఉండదమ్మా, జగనే మళ్ళా సీఎం.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
పక్కాగా వచ్చేసి
నూటికి ఎనభై ఐదు పర్సెంట్ రావచ్చు, లేదంటే జగన్ రావచ్చు. కానీ ప్రజలను మేలు కోరే వాళ్ళ వరకు ఎప్పుడైనా సరే వాళ్ళు ఎప్పుడు పై చేతిలోనే ఉంటారు. ప్రజలకి తక్కువ చేసినోడు ఎప్పుడు కిందే ఉంటాడు. ఇప్పుడు అందరికీ అన్నీ చేశారు కదా, కానీ ఒకరికనేది లేదు. ఇప్పుడు పేద బిక్కని చాలా మంది ఉన్నారు. యానాద సంఘం, యానాదోళ్ళు చెట్ల కింద పుట్ల కింద పడుకొని చెత్త కాగితాలు ఏరుకుంటాం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంప గూడు కట్టించుకుంటూ వాళ్ళు కష్టం చేసుకుని తినగలుగుతారు. కానీ వాళ్ళు లేకుండా ఉండేసి అంత పై వాళ్ళకే పెడితేట అది రీజనే కాదు నాకు తెలిసిన అన్నట్లు. లేని వాళ్ళని ఎత్తుకులాడి పెట్టండి, మిమ్మల్ని ఇంకా తల మీద కూర్చోబెడతారు, లేదా పాతాళ లోకమే. అట్టటోళ్ళకి పెట్టండి, దేవుడు అనేవాడు మెచ్చుతాడు. కానీ రీజన్ కాదు. కానీ ఎవరు వస్తారు పక్కగా నిలబడాలి, ప్రజలకు మేలే చేయాల, చేయనోడు పోతాడండి. నా తెలిసింది అది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది.
ఈ నియోజకవర్గంలో పోలంరెడ్డి వాళ్ళు ముందంజలో ఉన్నారు once upon a time, but ఇప్పుడు కూడా వాళ్ళదే ముందంజ ప్రజెంట్. కాకపోతే ఏమైందంటే కొంచెం ఏదో కొంచెం వాళ్ళు మేము వస్తున్నాము, మాకు ఇక్కడ ఇమ్మలేకపోతున్నాము, ఇటు వస్తున్నాము అని చెప్పేటప్పటికి పార్టీ అధినేత వాళ్ళని ఇట్లా ఆహ్వానించాడు. పార్టీ అధినేత ఆ మాట ప్రకారంగా ఈ నాయకులు కూడా ఒప్పుకున్నారు, మాట విన్నారు. దానికి తగ్గట్టుగా దినేష్ రెడ్డి గారికి జాతీయ ప్రధాన ఏదో పదవి, జాతీయ కార్యదర్శి పదవి ఏదో ఇచ్చారు, అది ఓకే. అయితే వీళ్ళకైతే మాత్రము డబ్బులతో అవసరం లేదమ్మా, ఇక మీదట వాళ్ళకి ప్రజా సంక్షేమంతో అవసరము. ఇంకా ప్రజల మీద దృష్టి పెడతారు వాళ్ళు, వాళ్ళకు డబ్బుతో అవసరం లేదు. ప్రజా సంక్షేమంతో ప్రజల కోసమే వాళ్ళు అంకితం అవుతారు. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో వాటర్ ప్లాంట్లు అక్కడక్కడ పెట్టి అన్నీ చేసి ఉన్నారు, అవన్నీ తెలిసిందే. డబ్బు కోట్లు కోట్లు దోసుకోవాలా, చేయాలా, ఇంకా మాకు ఇంకా కావాలా, ఇంకా రావాలా, ఇంకా చేయాలన్న ఆలోచన అయితే వాళ్ళకి లేదు.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
వీడికేం బాగానే ఉంది, ఇంకా జరగబోయేటప్పుడు ఏం చేస్తారో అర్థం కాదు. తెలుగుదేశం పక్క బాగానే ఉంది. జగన్ ఏమంటే అన్నీ ఇచ్చాడు, కానీ ఆయన పైకి రానివ్వకుండా తొక్కేశారు.
ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది?
ఏముండదమ్మా ప్రభావం, వాళ్ళదంటే ఏముండదు ఖచ్చితంగా. కేవలం వాళ్ళ కాడ ఏదో డబ్బు ఉందని జనాలు కూడా అనుకుంటున్నారు. ఆ డబ్బు ఏదో మరింత ఇస్తారు, డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయని అనుకుంటున్నారు. అది అంతకుమించి ఇంకైతే ఏమి లేదు. అదే మళ్ళీ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రభావం అంటే ఓటర్లు మన మనం చెప్పలేం కదా, వాళ్ళ ట్రెండ్ ఎట్లుందో మనం చెప్పలేం. కానీ ప్రధానంగా రావాలని అనుకుంటారు అందరూ. కానీ ఓటర్లు వాళ్ళ అభిప్రాయం ఎట్లుందో మనకు తెలియదు కదా.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంది అంటారు?
ప్రభావం ఏం లేదమ్మా, ఇక్కడ జగన్ ప్రభావం, ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ఓకే. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉందంటారు?
బాగానే ఉందమ్మా.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉందంటారు?
ఇక్కడ టీడీపీ మెయిన్, ఆమె గెలుస్తుంది.
ఓకే అండి.